హాయ్ అండి, మేము ఈరోజు యాగంటికి పోతాం చూడండి.
Welcome to Varalakshmi పూజ చూస్తాము రండి.
యాగంటి గుడికి ఇక్కడైతే వచ్చేసాం కదా చూడండి. ఇక్కడ వచ్చాము, ఒక పెళ్ళి ఉందని చెప్పేసి యాగంటికి వచ్చాము. ఎవరు వీడియో తీసేవాళ్ళు లేదు, అందుకోసమనే మేమైతే ఒకటే తీసుకుంటాను, ఎవరు తీసిచ్చేవాళ్ళు లేదు. మా పిల్లలంతా ముందర పోతా ఉన్నారు. ఈ పిల్లలకైతే వీడియోలు తీసేయాలంటే అస్సలు సరిపోదు. మేము చూసేకి వచ్చిండేది వీడియోలు తీసుకుంటూ ఉంటే ఎట్లా పోమ్మా అని చెప్పేసి అంటే ఇంక అట్లే నేనే వీడియోలు అయితే తీసేస్తూ ఉన్నాను. ఎవరు తీసిచ్చేవాళ్ళు లేదు, అందుకోసమే నేనైతే వీడియోలో వస్తా లేదు. చూసారు కదా యాగంటి ఇదంతానా, నాకు తీసుకోవాలని ఇష్టము. జనం అంతా ఉన్నారు ఇక్కడ, అందుకోసమే ఎట్లో చూసారు వీడియోలు తీస్తూ ఉంటే, అందుకోసమే మేము అట్లా అట్లా తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి బసవన్న చూసారు కదా, యాగంటి బసవన్న. చేపలు అయితే అక్కడ చాలా ఉన్నాయి నీళ్ళలో. చేపలు కాళ్ళు పెట్టేసి ఇట్లా కూర్చొనేసి అన్నీ వచ్చి కొరుకుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే బసవన్న ఉండరు కదా, యాగంటి బసవన్న. ఈడైతే చూడండి, మనం ఏదైనా అనుకొని కోరికలు చెవులో చెప్తే అవి నెరవేరుతాయంట. కోరికలు అయితే చెప్పాలా బసవన్నకి. ఈ బసవన్న అయితే చూడండి ఎన్ని సంవత్సరాలదో. ఈ బసవన్న చిన్నగా ఉండేది, దీని చుట్టూ అయితే తిరిగేవాళ్ళు, ప్రదక్షిణలు చేసేవాళ్ళు ఈ స్తంభాల చుట్టూ. ఇప్పుడు పెద్దగా అయిపోయినాడు బసవన్న, స్తంభాలు కానుకొనేసినాడు, పోయేకైతే కాదు. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి, ఇవంతా గుడ్లు, పాత గుడ్లు. నీట్గా అయితే నాదైతే చిన్న ఫోన్ ఇది, పెద్ద ఫోన్ అయితే నీట్గా వస్తుంది, అందుకోసమే క్లారిటీ లేదు. ఇక్కడ శివయ్య ఉన్నాడు కదా, ఇక్కడైతే వెళ్తా ఉన్నాము తీసుకుంటానే. నీళ్ళు అయితే ఇక్కడ ఎప్పుడు పారుతూనే ఉంటాయి చూడండి, కింద చూపిస్తాను. చాలా నీళ్ళు అయితే ఎప్పుడు ఏ కాలమైనా కూడా వస్తూ ఉంటాయి. ఇక ఇక్కడ చూడండి ఎంత పైన ఉంది, కిందకు చూస్తే కండ్లు తిరుగుతాయి అట్లుంది. ఇంకా లోపల దాకా వెళ్తా ఉన్నాము. అక్కడైతే వీడియోలు తీనేస్తారో లేదో తెలీదు, నేనైతే ఎక్కడ దాకా తీనిస్తారో అక్కడ దాకా అయితే తీసుకొనేస్తాను వీడియో. చూడండి ఇక్కడ దాకా పైన గుడి లోపలికి పోతే మాత్రం వీడియో తీయరేమో, అక్కడైతే ఆఫ్ చేయాల్సి వస్తుంది ఫోను. చూడండి ఇక్కడ దాకా అయితే తీసుకుంటాను. గుడి లోపలికి ఎవరికి తీనిరంట వీడియోస్, అందుకోసమే ఆఫ్ చేసుకొనేసి లోపల పోయేసి దర్శనం చేసుకొని తర్వాత బయటకు వచ్చేటప్పుడైతే తీసుకుందాం అనుకుంటున్నాను. చూసారు కదా ఇక్కడ మెటుకులు ఉన్నాయి పైనకి, ఇక్కడ దాకా అయితే ఫోన్ అలా ఉంటుంది వీడియోస్. ఇప్పుడు బయటకు వచ్చేస్తున్నాము, లోపల తీయలేదు. బయట నుంచి చూడండి కిందికి ఎంత బాగా కనిపిస్తుంది గుడ్లు అంతా తీసుకుని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.